సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ట్రావెల్ బస్సును ఢీకొట్టిన లారీ, పలువురు మృతి. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలోని నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కావలిలో టోల్ ప్లాజా వద్ద రెండు లారీ, అదేవిధంగా ఓ ప్రైవేట్ బస్సు ఢీకొట్టిన ప్రమాదంలో ఏడుగురు చనిపోయారు. మరో 14 మంది తీవ్రంగా గాయపడ్డారు. దీంతో గాయపడిన వారిని వెంటనే స్థానిక ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. సో వివరాలు చూసుకున్నట్లయితే కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద అర్ధరాత్రి దాటాక 2 గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురుగా వస్తున్న ప్రైవేటు బస్సు లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందగా 14 మంది తీవ్రంగా గాయపడ్డారు. సో ఈ ప్రమాదంలో మొదట ఆగి ఉన్న లారీని వెనుక నుంచి లారీ అయితే మరో లారీ ఢీకొట్టింది. అదే సమయంలో ఎదురుగా వస్తున్న బస్సు రావడంతో ఆ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో బస్సు ముందు భాగం మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. అయితే చాలామంది చనిపోవడం జరిగింది. అయితే ఇందులో మొత్తంగా చూసుకుంటే గాయపడిన వారి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చంద్రశేఖర్, సురేష్, గోపీనాథ్, మనోజ్, రాజ్ కుమార్, ఎస్ రమణ, పవన్, ధవనేశ్వర్, రధీర్, త్రికరణం, శ్వేత, అజిత, కన్నన్, రూప, మైథిలి, అక్షయ్, గణేష్, నితీష్, లోకేష్, లక్ష్మి, కమలమ్మ, నిర్మల, కేశవ్ ఇలా వీరైతే ఉన్నారన్నమాట. సో ఇలాగా పెను ప్రమాదం సంభవించింది ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.